నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ నాయకులు శవాకులు అవాక్కులు మాట్లాడుతున్నారు. మరి పది సంవత్సరాల చేయని పనులు మరి ఇరవై నెలలనే అయితే ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు చెంప పెట్టులాగా కొడితేనే మీరు ప్రతిపక్షంలో పడ్డారు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఈ యొక్క నాయకుడు అంటాడు, మా నాయకుడిని విమర్శించే స్థాయా, ఇప్పుడే కొత్తగా ఎదిగినావు కదా నువ్వు, అంత లీడర్ అంటున్నావు మా ఎమ్మెల్యే గారిని పట్టుకొని. ఇవాళ మీ నాయకుడిని కబడ్డీ కబడ్డీ ఆడిస్తుడు అసెంబ్లీలో మా నాయకుడు ఇవాళ. అంటే అర్థం చేసుకోరు బిడ్డ, మీ నాయకుడు పెద్ద గొప్ప కాదు. మా నాయకుడు రాజకీయాల్లో తేలినప్పుడు మీ కేటీఆర్ గారు అక్కడ పాలనలో నౌకరు చేస్తుండు, అది గుర్తు పెట్టుకోవాలి. అప్పుడు ఆ తెలంగాణ గాడుపులా గెలిచింది తప్ప వేరేం లేదు. దమ్ము ధైర్యం ఉంటే రాబోయే రోజుల్లో మళ్ళీ ఎలక్షన్లు అప్పుడు కేటీ కేకే మహేందర్ మీద గెలిస్తే అప్పుడు మీ నాయకుడు మొగోడు. ఇప్పుడే ఇంకా తొందర పడకుర్రి, రాబోయే రోజుల్లో ముందున్నది. ఈ యొక్క నాయకుడు అంటాడు అభివృద్ధి ఏదా అంటాడు. అభివృద్ధి చూస్తే కళ్ళకు కనిపిస్తలేదా? మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఒకటి తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ వస్తూ వేములవాడ పట్టణ సంఘాలకు నలభై నాలుగు సంఘాలకు నాలుగు నాలుగు లక్షలు ఇచ్చినాం. ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నాం, కరెంటు ఉచిత కరెంటు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, ప్రతి ఒక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నాం. ప్రజలు గుర్తిస్తారు. రేపు స్థానిక ఎలక్షన్లప్పుడు మీకు ఇంకా చెంప తెప్పు చెంప పెట్టులాగా గుణపడని చెప్తారు. వాళ్ళ స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి. మేమనంటే చిన్న చిన్న నాయకులు మాట్లాడుతున్నారు అని అంటారు అంటారు. మరి మీరు చిన్న నాయకులే. ఒక్కొక్క నాయకుడు నిన్న మాట్లాడిన నాయకుడు వార్డు మెంబర్స్ గెలవలేదు. అసలు నాయకులు సో మా ఎమ్మెల్యే గారిని విమర్శిస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే గెలిస్తే ఆ రాయరాయ స్వామి ప్రభుత్వ వైపు అసెంబ్లీ టైగర్ గా పేరు వెళ్తున్నాడు. అసెంబ్లీలో మీ నాయకుడిని దుమ్ము దులుపుతున్నాడు. మీ నాయకుడికి మింగుడు పడతలేదు. అది మా నాయకుని లక్షణాలు. మా నాయకుడినే విమర్శించే స్థాయి మీది కాదు. మేము ఇవరకు గతంలో చెప్తున్నాం, దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ చేస్తున్నాం. వేములవాడ రాజన్న గుడి ముందట కావచ్చు, అంబేద్కర్ చౌరస్తలు కావచ్చు, చలో మీరు ఇరవై పది సంవత్సరాలు చేసిన పనులు చెప్పుకొని మేము ఇరవై నెలల పనులు చేసిన పనులు చెప్పుకుంటాం అన్నాం. అప్పుడు ఇలా వీడియోల గ్రూప్లలో మీ ఎమ్మెల్యే గారిని పట్టుకొస్తే మేము చెప్తాం అంటున్నారు. మా ఎమ్మెల్యే గారిని పట్టుకురావాలంటే మీరు రమేష్ బాబు రావాలి. జర్మనీ నుంచి వెళ్ళి రమేష్ బాబు వస్తే మా ఎమ్మెల్యే గారిని పట్టుకొస్తాం. పది సంవత్సరాలు ఏం బీకిందో ఏం ఉద్ధరించిందో ప్రజలు ఇప్పటికే అనుకుంటున్నారు. ఇప్పుడు మా నాయకుడు చెప్తాడు, ఏమనంటే మా చెల్లిమేడ లక్ష్మీ నరసింహారావు తోలుకొస్తా అంటున్నారు. పాప ఆయన ఎలక్షన్లు అప్పుడు వచ్చిండు, ఆయన పుణ్యానికి ఒక్కసారి వస్తాడు. ఆయనకు అన్ని చెవులలో గుసగుసలు పెట్టే వరకు ఆయనకి ఏం చెప్పని అర్థం కాదు పాపం. ఆయన కరెక్టే మాట్లాడుతుండు. మా నాయకుని ఒక్కనాడు అసలు అనే మాట మాట్లాడాలి. ఆయనే ప్రవర్తన మంచిగా ఉంది. ఈ చోటా మోటా నాయకులు ఇక నలుగురు ఐదుగురు ఉన్నారు ఊర్లే. ఇక వాళ్ళు రాబోయే ఎలక్షన్లో ప్రజలు బుద్ధి చెప్తారా అని హెచ్చరిస్తున్నాం.
జ్వరం పీకేటట్టు.
నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ నాయకులు గంగమ్మ తల్లికి పూజలు చేసి మరి ఆ పూజల సాక్షిగా చెప్పిర్రు, ఇక నుంచి ఇరవై ఎనిమిది నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో, ఏం చేయబోతుందో, చేయలేస్తాం చేయదని చెప్పి ఇన్ని రోజులు ఏం చేస్తుందో మేము వెంటబడి వెంబడిస్తామని చెప్పి తస్మా జాగ్రత్త అని చెప్పి నాయకుడు మాట్లాడుతున్నాడు. మేం చెప్తున్నాం తస్మా జాగ్రత్త, మీకు రాబోయే రోజుల్లో వేములవాడ పట్టణమే సరిపోతుంది, మీకు నియోజకవర్గం కాదు. వేములవాడ పట్టణంలో రాబోయే రోజుల్లో జరిగే మున్సిపల్ ఎలక్షన్లో మరి తస్మా జాగ్రత్త అంటున్నారు కదా, మీరు ఎన్ని సీట్లు గెలుస్తారో మరి మీరు ప్రజల దగ్గర తస్మా జాగ్రత్త. ప్రజలు మీరు ఎలక్షన్లకు ఎన్నికలకు పోతే మిమ్మల్ని వెంటాడి వెంబడిస్తారని ఖచ్చితంగా. ఎందుకంటే గత పది సంవత్సరాలు మరి ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి వేములవాడ రాజన్నను పక్కకు పెట్టిర్రు, మరి వేములవాడ అభివృద్ధిని పక్కన పెట్టిర్రు, మరి నియోజకవర్గాన్ని కూడా పక్కన పెట్టిర్రు. మరి ఏమి చేయని నాయకులు ఈరోజు మా నాయకునిపై హెచ్చరిస్తామని చెప్పి మాట్లాడుతుర్రు. అది మీ స్థాయిగా అని చెప్పి మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాం. మరి వేములవాడ పట్టణాన్ని మరి రాజన్న ఆలయాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తున్న మా నాయకుడు, మరి నిరంతరం ప్రజల కోసం ప్రజలకై తపించే మా నాయకుడు, మరి ఎక్కడ చూసినా ఏ మూల చూసినా తెల్లారి నుంచి పొద్దుక దాకా మరి మా నాయకుడు కనబడుతుండు. మరి మీకు ఎక్కడ తాగులేదు కాబట్టి మీ ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. మీ మీ చోటా నాయకులకు మేము బడా నాయకులు మేము చెప్తున్నాం. మరి నాయకులు అన్నాక చోటా మోటా రెండు ఉంటారు, కానీ మీరు కింది స్థాయి నాయకులు ఎక్కువ చేస్తున్నారంటే మేము ఎక్కడెక్కడ చేస్తున్నాం? మేము ఎక్కడ చేసేది వేములవాడ పట్టణంలో ఇప్పటికే ఐదు వందల పదిహేడు ఇందిరమ్మ గృహాలు ఇచ్చినాం మా నాయకునాథంలో. మా నాయకనాథంలో మా నాయకునాథంలో మా నూట నలభై నాలుగు బెడ్రూమ్లు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి మన బస్సు పక్కన ఇచ్చినాం. మరి రాబోయే రోజుల్లో ఆరు వందల యాభై ఇందిరమ్మ ఇళ్ళకు కూడా మా నాయకుడు జాగా ఇల్లు స్థలాలు చూస్తున్నాడు. మరి ఇప్పటికే అందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మరి ఆరు గ్యారంటీల్లో దాదాపు అన్ని గ్యారంటీలు కూడా మేము ఒకటి అమలు చేస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో మేమే చేస్తాం తప్ప కానీ కాంగ్రెస్ పార్టీతో సాధ్యమే తప్పి మరి ఈ ప్రాంతంలో మా నాయకుడు తరపునే సాధ్యమే తప్ప కానీ మీతోనే ఇది కాదు. మిమ్మల్ని కూడా ప్రజలు స్వీకరించే పరిస్థితులు లేరు కాబట్టి మీరు ఏమైనా ఉంటే ఇప్పటికైనా చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, పట్టణాన్ని కానీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే దశలో మీకు వచ్చిన మీ ఇచ్చే ఆలోచనలు కానీ మేము ఖచ్చితంగా మా నాయకుడు పదే పదే చెప్తుండు, ఆలయ అభివృద్ధి కానీ ఇంకా ఏ సందర్భమైనా కూడా ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులకు కానీ మరి పట్టణ ప్రజల సూచన మీరు ఖచ్చితంగా పరిగణన తీసుకున్నామని చెప్తున్నారు. మీరు దానికే తప్ప దేనికి పనికిరారు. అనవసరంగా మీకు ఉన్నటువంటి కొంచెం కొంచెం ప్రజలలో అది కూడా కోల్పోతున్నారు, మీకే అది కనబడట్లేదు, మీరు చూసుకోవాలి. మరి రా ఇంకొకసారి మా నాయకుని కానీ మా పార్టీని కానీ వివరించాలంటే విమర్శిస్తారంటే ఇక్కడ నుంచి కానీ మా నియోజకవర్గం నుంచి కానీ మిమ్మల్ని తీవ్రంగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తాం. మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి గౌరవ గౌరవ పట్టణాధ్యక్ష ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ పాల్పంచుకున్నటువంటి నాయకులందరికీ, మరి బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మరి వైస్ చైర్మన్ మార్కెట్ కమిటీ, మరి సీనియర్ నాయకులు స్వామి సొంగ స్వామి గారు, మరి రాంబాబు.
మొన్నటి రోజున టిఆర్ఎస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి తెలంగాణ సాధించిన నాయకులు పెద్దలు గౌరవనీయులు ఏనుగు మనోహర్ రెడ్డి గారు మాట్లాడుతూ మాకు సిగ్గుండాలి, దాని మీదనే నేను ఇలా చర్చకు సిద్ధం. సిగ్గువలకుండాలనో ఏదైతే ఏదైతే ఏ ఊర్లో అయితే తప్పిపోయిర్రో అదే ఊరికోయి మీ నాయకుడిని కేటీఆర్ని తీసుకొని మీరు రార్రి, మేమస్తాం. నీవు పది పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నాక ఎందుకు హై లెవెల్ బ్రిడ్జీలు నిర్మించకపోయారు? నిర్మించకపోవడం మీ మీ తప్పు అవుతుందా, మా తప్పు అవుతుందా? అధికారంలో ఉన్నది టీఆర్ఎస్ పార్టీ. పది సంవత్సరాలు షాడో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి మంత్రిగా పనిచేసిన కేటీ రామారావు గారు గురించి మాట్లాడితే నీకెందుకు ఉల్కొచ్చింది? నీకేం అవసరం మాట్లాడితే అక్కడి నాయకులు మాట్లాడాలి, సిరిసిల్లకు సంబంధించిన నాయకులు. అది నిజం, వాస్తవం కాబట్టే అది వాస్తవం కాబట్టి అక్కడ నాయకులు వాళ్ళు మాట్లాడలే. నువ్వేదో జబ్బలు తరుచుకొని నీకేదో పదవి వస్తుందని ఆశ కొద్దీ మాట్లాడడం అది నీ అవివేకం. నీకు జీవితంలో ఏ పదవి రాదు, నువ్వేమి కావు, గంతే నీ సంగతి మర్చిపో. ఇంకోటి, మా నాయకుడు ఇప్పుడు వేములవాడ పట్టణాధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడారు. దానికి నువ్వు మా నాయకుడు ఆది శ్రీనివాస్ దాకా అవసరం లేదు, నీకు దమ్ముంటే ఈ సవాల్ను స్వీకరించు. ఇప్పుడు చంద్రగిరి శ్రీనివాస్ గారు ఆటో యూనియన్ అధ్యక్షునిగా ఉన్నాడు. ఆ ఆటో యూనియన్ అధ్యక్ష పదవికి రేపు రాజీనామా చేస్తుండు. నీకు సభ్యత్వం కూడా ఫ్రీగానే ఇస్తాం. నువ్వు మా శ్రీనివాస్ గౌడ్ మీద ఆటో యూనియన్ ప్రెసిడెంట్గా గెలవాలని కోరుచున్నాను.